హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడే ఒక వార్త చూశానండి, చాలా కామెడీగా అనిపించింది నాకు. ఈయన మీద నాకు కోపం కానీ ఏం లేదండి. ఒక రకంగా నేను చంద్రబాబు నాయుడు గారి అభిమానండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆయన పరిపాలనలో లంచాలు తీసుకుంటే స్పైయింగ్ కెమెరాస్ ఏర్పాటు చేసిన ఘనత ఆయనకే దక్కింది. ప్రతి ఒక్కరితో ఒళ్ళు వంచి పని చేపించిన ఘనత ఆయనకే దక్కింది. కానీ ఈరోజు ఈ న్యూస్ చూస్తే మాత్రం నాకు చాలా నవ్వొచ్చిందండి. ఎందుకంటే ఈ నెలలో టీచర్ నియామకాలు లోకేష్, ఏపీ తనకు విద్యాశాఖ అవసరమా అని చాలామంది అన్నారని మంత్రి లోకేష్ తెలిపారు. కానీ ఈ ఛాలెంజ్ను స్వీకరించి సక్సెస్ అయ్యానని విజయవాడలో జరిగిన గురు పూజోత్సవంలో ఆయన మాట్లాడారు. ఈ నెలలో ఉపాధ్యాయుల నియామకాలు పూర్తి చేస్తాం. పిల్లల జీవితాలను తీర్చిదిద్దే దిద్దేది టీచర్లే. ప్రభుత్వ బడుల్లో చదివితే జీరో ఇన్వెస్ట్మెంట్, హై రిటర్న్స్. కొన్ని స్కూళ్ళలో నో అడ్మిషన్ బోర్డులు కూడా పెట్టారని ఆయన తెలిపారు. ఇది చాలా కామెడీగా ఉందండి. నో అడ్మిషన్ బోర్డులు కొన్ని స్కూల్లో పెట్టారండి, మీరు పెట్టించుంటారండి. ఎందుకంటే మాజీ సీఎం గారు అమ్మఒడి, ఇప్పుడు తల్లికి వందనం పోనీ ఇచ్చారు సరే, ప్రభుత్వ బడుల్లో పిల్లలకి మాత్రమే అంటే ఓకే, ఇది సక్సెస్ అయ్యేది, సక్సెస్ అయింది. కానీ ప్రైవేట్ బడులు, నారాయణ విద్యా సంస్థలు, చైతన్య విద్యా సంస్థలు, ఇంకా so and so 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 విద్యా సంస్థలకి ఇది ప్లస్ అయింది. అంతేకాని గవర్నమెంట్ స్కూల్స్కి ఏ రకంగా ప్లస్ అయిందండి? ఏకోపాధ్యాయ పాఠశాలలు చాలా ఉన్నాయి, అసలు విద్యార్థులే లేని పాఠశాలలు కూడా చాలా ఉన్నాయి. ఇది మన ఆంధ్రప్రదేశ్ యొక్క గొప్పతనం. చరిత్రలో నిలిచిపోయే డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి. ఎందుకంటే పోస్టులు మిగిలిపోయాయి అని చెప్పారు. ఏదైనా ఒక కమ్యూనిటీలో మిగిలిపోయి అంటే సరే అనుకోవచ్చు, కానీ పోస్టులు మిగిలిపోయి ఏ కమ్యూనిటీలో అని చెప్పలేదు. అసలు సెలక్షన్ లిస్టే రిలీజ్ చేయలేదు, మెరిట్ లిస్ట్ రిలీజ్ చేశారు. కానీ ఒకే ఒక్క ట్రాన్స్జెండర్ అమ్మాయికి ఉద్యోగం ఇవ్వలేకపోయిన డిఎస్సి ఇది చరిత్రలో కాక ఇంకా ఎక్కడి నుంచి ఉంటుందండి చెప్పండి. ఈయనకి నిజంగానే విద్యాశాఖ అవసరం కాదు. ఈయన హోంశాఖ తీసుకున్నా చాలా హ్యాపీగా ఉండేది. ఆ హోంశాఖ నిర్వర్తించే అనిత గారిని తీసుకొచ్చి విద్యాశాఖ పెట్టినా సరే, ఆవిడ ఒకప్పుడు టీచర్ కాబట్టి కొంచెం ఆవిడ గురి ఆవిడకి ఏమైనా తెలుస్తాయి అనుకోవచ్చు. ఈయన బీఈడీ చేశారా, డిఎస్సి ఎప్పుడైనా రాశారా? అట్లీస్ట్ విద్యాశాఖ ఈసారి ఎవరికైనా కేటాయించినప్పుడు మినిమం బీఈడీ చేయాలండి. బీఈడీ క్వాలిఫికేషన్ లేని వాళ్ళకి సైకాలజీ గురించి ఏం ఏమర్థమవుతుందండి? చైల్డ్ సైకాలజీ గురించి ఎలా అర్థమవుతుంది? సార్ మీ అబ్బాయిని కూడా ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయండి సార్. అప్పుడు ఓకే, మీరు చెప్పిందంతా గ్రేట్, మీరు ఉత్తమ విద్యాశాఖ మంత్రి అని అవార్డు ఇస్తాం. నిజంగానే చెప్తున్నానండి, మీరంటే నాకు ఏ కోపం లేదు.
నేను ఏ పార్టీలో లేను. మీరు న్యాయం చేస్తానని ఇప్పుడే మీ పార్టీలో చేరడానికి చాలామంది సిద్ధంగా ఉన్నాం. కానీ ఒకటే ఇదొక్కటే అడుగుతున్నాను సార్ నేను, ఈ డిఎస్సిలో పారదర్శకత ఉందా? మీకు తెలియకపోతే తెలియకపోవచ్చు, మీ వెనకాల ఉండే వాళ్ళైనా సరే చాలా అవకతవకలు చేశారు. అది ముందు తెలుసుకోండి. మిగిలిపోవు సార్ ఎక్కడ పోస్టులు, ఎందుకంటే ఇన్ని లక్షల మంది ఉంటే ఎలా మిగిలిపోతాయి సార్? అర్థం లేని మాటలు కాకపోతే. All the best sir. Next C M అయిపోండి, లేకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం క్యాండిడేట్ అయిపోండి. క్యాండిడేట్ అంటే సీఎం అయిపోండి సార్, ఇంకెందుకు ఇది సార్.